మా ఆయన కారు తీస్తానంటే నా పని అయిపోద్ది అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేసుకోవాలి. సండే అసలు నేను ఏం పని మొత్తం నీట్గా క్లీన్ చేస్తానండి. చేపలు అయితే మా ఆయన నీట్గా వాష్ చేస్తారండి. సో నేను కూడా ఇంకా ఏపేస్తున్నా చేస్తాను అనమాట చేప ముక్కలు అనమాట. రెడీ అయిపోయిన తర్వాత ఒక టూ అవర్స్ అలా సైడ్ కొంచెం ఈ బుర్ర తింటాను కానీ నేను చేప రెండు నేను తింటాను చెప్పు. లెన్స్ బట్టలు కొనడానికి చిన్న షాప్కి వచ్చిన తర్వాత చూడనివ్వా సదా ఏం లేవంటున్నా అని అది బాగుంది నాని. ఏటి ఆర్డర్ పెట్టవు? కిస్ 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 కిసిక్ కిస్సా కిస్సా కిస్ కిసిక్ కోసేసాను ఇప్పుడే రేపు కర్రీ కోసం. Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఇంకా మార్నింగ్ లేచిన ఎర్రగా ఎండెక్కింది అనమాట. ఎండను చూసి అందులో ఉన్న బట్టలన్నీ తీసుకొచ్చేసాను అనమాట. చాలా పొద్దున పదునుగా ఉన్నాయి. దేవుడి దయవల్ల ఒక రెండు గంటల సేపు ఎండెక్కి చాలు స్వామి అనుకుని మొక్కుకొని ఆ బట్టలన్నీ వేసాను. సో ఎండిపోతే హ్యాపీ అనమాట. లేదంటే వర్షానికి స్మెల్ అనేది వేరేగా వచ్చేస్తుంది. త్రీ టు ఫోర్ డేస్ అయ్యింది ఇప్పటికి ఆ బట్టలు ఎండక. చాలా ఇబ్బంది అయిపోతుంది, పచ్చి పచ్చిగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇలాగ ఏవి దొరికితే అన్నిటి మీద వేసాను అనమాట. మా ఆయన చూస్తే ఏటంటారో ఏటో. మా ఆయన కారు తీస్తానంటే నా పని అయిపోద్ది అనమాట. నచ్చినట్టు పేడిసిన లెనిజమ్మ కారు, గీతమ్మ సైకిల్ అసలు ఏ వదలలేదు అనమాట. ఈరోజు మాత్రం మంచి నవ్వు కూడా వస్తుంది. ఎండెక్కిపోయి ఫుల్గా ఒక గంట సేపు ఇలాగ ఎండలో ఉంటే చాలండి. ఆల్రెడీ అవతల ఎండ. నాని నాని ఏంటి నాని
పది లక్షలు పెట్టి కారు కొంటే ఆరేసుకోవడం.
ఒక గంట ఎండితే చాలు నాని, సరిపోతాయి.
మళ్ళీ రెండో వాడు తేవచ్చు అవతల.
రెండో వాటి అవతల తేవచ్చు. ఇంకా ఆదర్శను మా ఆయన అయితే ఇంకా బజార్ వెళ్ళారనమాట ఈరోజు ఫిష్ తేయడానికి. నేను అన్నాను ఫిష్ తింటానంటే ఎలా తెచ్చండి వండుతానని, సో అందుకే వెళ్ళారు. అయితే ఇంకొకటి అనమాట, లక్ష్మి అనేది రాదంట కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల. ఇప్పుడు ఫోన్ చేసింది, మార్నింగ్ నుంచి నేను ఫోన్ చేస్తుంటే ఎత్తలేదు, ఇప్పుడు చేసి చెప్పింది. ఇంకా ఇల్లు గట్టా అన్నీ నీట్గా చేసుకోవాలి, గ్యాస్ పొయ్యి అంతా క్లీన్ చేసుకోవాలి, గిన్నెలు అన్నీ అవతలేసుకోవాలి, చాలా పెద్ద పని ఉంది. ఎలా ఉందో. సో ఇప్పుడు ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేసుకోవాలి. సండే అసలు నేను ఏం పని చేయను, పెద్ద టాస్క్ పడింది అనమాట నాకు. సో ఇదంతా నీట్గా చేసిన తర్వాత మళ్ళీ మీతో వీడియోలో వస్తాను, ఓకేనా? మొత్తం నీట్గా క్లీన్ చేస్తానండి. గ్యాస్ పొయ్యి అన్నీ ఇల్లు గట్ట తుడిచేసిన. నేను తుడిచి అసలు అన్నీ చేసేసరికి కరెక్ట్గా వచ్చారనమాట చేపలు పట్టుకొని. సో ఇంకా మా ఆయన క్లీన్ చేసేస్తారంట చేపలు. ధరణి నీకెందుకు నేను ఉన్నాను కదా, క్లీన్ చేసి ఇచ్చేస్తాను, నువ్వు వండి చాలు అని అన్నారు. చేపలు అయితే మా ఆయన నీట్గా వాష్ చేస్తారండి. సో నేను కూడా ఇంకా ఏపేస్తున్నా. ఈరోజు చేపలు ఏపాక స్నానం చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంకా ఇప్పుడే ఒక షూట్ ఉంటే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. చక్కగా రెడీ అయినా. ఈ అవుట్ఫిట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. ఎప్పుడైనా మనం అవుట్ఫిట్ వేసుకున్నంత మాత్రాన ఆ మన బాడీకి అదే మన ఫేస్ కి అందం అనేది రాదనమాట. మన ఫేస్ కూడా లుకింగ్ చూడడానికి అందంగా కనిపించాలి, అప్పుడే మనం అందంగా టోటల్ గా కనిపిస్తాం అనమాట. సో ఏ అవుట్ఫిట్ కైనా అందాన్ని ఇచ్చేది మన ఫేస్, మన ఫేస్ యొక్క గ్లో. నాకెప్పుడు ఫేస్ అనేది చాలా గ్లోగా అనిపిస్తుంది నా యొక్క ఫేస్, ఎందుకంటే నేను ఒక స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ అయితే యూజ్ చేస్తున్నాను, అవి కూడా నా ఫేస్ కి తగ్గట్టు నా ఫేస్ కి పడినవి అనమాట. ఓన్లీ కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రొడక్ట్స్ కి నేను స్టిక్ ఆన్ అయిపోయి ఉండిపోయాను అనమాట. దానివల్ల నాకు ఆటోమేటిక్గా ఏ మేకప్ ప్రొడక్ట్స్ వేసినా కూడా నా ఫేస్ అనేది మంచిగా ఉంచుతుంది. ఏ పింపుల్స్ కానీ ఏవి రాకుండా హ్యాపీగా అది నన్నైతే రక్షిస్తుంది, ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. సో మీ అందరికీ తెలిసిందే, నేను గత టూ ఇయర్స్ గా క్యూర్ స్కిన్ ప్రొడక్ట్స్ అయితే యూజ్ చేస్తున్నానని. వీటి వల్ల నాకు బెస్ట్ రిజల్ట్స్ వచ్చాయండి. నెక్స్ట్ ఇప్పుడు చలికాలం కూడాను, చలికాలంలో స్కిన్ ఎవరిదైనా డ్యామేజ్ అవుతుంది మాక్సిమం. ఇది అదే గీకితే మనకి ఇక్కడ ఒక గీతలా పడిపోతుంది, వైట్ గా అనిపిస్తుంది. సో నాకు అవి ఏం జరగవండి, ఎందుకంటే నేను proper skin care products use చేస్తున్న వల్ల. ఇందులో అయితే నాకు ఒక ఫోర్ ప్రొడక్ట్స్ వచ్చేసాయండి. Gentle cleansing face wash, next restructure cream, next Kojic plus cream, sunscreen. Daily నేను ఇవి యూజ్ చేస్తాను. వీటితో క్లీన్సింగ్ ఫే క్లీన్సింగ్ ఫేస్ వాష్ తో ఫేస్ వాష్ చేసుకుంటాను. నెక్స్ట్ తర్వాత మాయిశ్చరైజర్ అనమాట. ఇది రీస్ట్రక్చర్ క్రీమ్ అప్లై చేసుకుంటా, తర్వాత సన్ స్క్రీన్ అప్లై చేసుకుంటా. ఈ కోజిక్ ప్లస్ క్రీమ్ అనేది నైట్ టైం యూజ్ చేస్తాను అనమాట. సో డైలీ ఇవి నా లైఫ్ లో ఒక భాగం అయిపోవడం వల్ల నా స్కిన్ అనేది ఎంత బాగుందనమాట. చెప్పాలంటే చాలా మందికి తెలుసు, కొంతమంది కొత్త సబ్స్క్రైబర్స్ మాత్రం అడుగుతున్నారు, అక్క నీ ఫేస్ యొక్క సీక్రెట్ ఏంటి మాతో చెప్పొచ్చు కదా అని చెప్పేసి. ఎప్పుడు చూడు నేచురల్ గా గ్లోగా అనిపిస్తావు, ఇద్దరు పిల్లలు తల్లి అంటే మేము అసలు నమ్మలేకపోతున్నామని. దాని అంతటికీ కారణం అయితే మాత్రం క్యూర్ స్కిన్ అనే చెప్పుకోవచ్చు. నేను రెగ్యులర్ గా వాడడం వల్ల నాకు బెస్ట్ రిజల్ట్స్ ఉన్నాయి అనమాట. కిందనైతే ఫస్ట్ డిస్క్రిప్షన్ లో లింక్ అయితే ఇస్తున్నాను. ఎవరైనా ఈ క్యూర్ స్కిన్ యాప్ లో జాయిన్ అవ్వకపోతే వెంటనే జాయిన్ అవ్వండి. ఇది వచ్చేసరికి మనకి ఫేస్ అండ్ హెయిర్ కి సంబంధించిన యాప్ అనమాట. లింక్ ని క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకున్న వెంటనే మనకి కొన్ని లైఫ్ స్టైల్ క్వశ్చన్స్ అనేవి అడుగుతారు అందులోని. సో ఆ క్వశ్చన్స్ కి ఆన్సర్ చెప్పిన తర్వాత ఫ్రీ స్కిన్ అనాలిసిస్ ఉంటుంది. దీంట్లో రూపాయి కూడా ఖర్చు పెట్టక్కర్లేదు. మన ఫేస్ ని ఫోటో తీసేసి స్కాన్ చేసేసి అనాలిసిస్ చేసేసి మన ఫేస్ మీద ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అందులో మొత్తం మనకి చూపించేస్తుంది అనమాట. ఇందులో వచ్చేసరికి మనకి ఎక్స్పీరియన్స్ డెర్మటాలజిస్ట్లు ఉంటారు, అంటే ఎక్స్పీరియన్స్ స్కిన్ డాక్టర్స్ అనేది ఉంటారు అనమాట. వాళ్ళు ఈ ఫొటోస్ ని పరిశీలించి మన ఫేస్ కి తగ్గట్టుగా ఒక కిట్ ని ప్రొవైడ్ చేస్తారు. అలాగా ప్రొవైడ్ చేసిన కిట్టే ఇది నాకు అనమాట. అందరికీ నాకు ఇచ్చిన కిట్టే ఇస్తారు అని కాదు, ఎవరి ఫేస్ యొక్క ప్రాబ్లమ్స్ కి తగ్గట్టు వాళ్ళకి ఇస్తారు. అలానే కిట్ ప్రైస్ కూడా చాలా తక్కువ అండి, జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కే వచ్చేస్తుంది అనమాట. ఈ కిట్ మనకి నియర్లీ త్రీ మంత్స్ వరకు వస్తుంది. అలానే ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కి మనం ఇంట్లోనే కూర్చొని కిట్ ని ఆర్డర్ పెట్టుకోవచ్చు ఆన్లైన్ లోని.
ఆన్లైన్ లో డాక్టర్స్ తో కూడా చాట్ చేసుకోవచ్చు ఏ ప్రాబ్లం అనిపించినా కూడా. అలానే ట్వంటీ వన్ డేస్ కి వాళ్ళు ఫాలోఅప్ చేస్తూ ఉంటారు. అలానే డైట్ ప్లాన్ కూడా ఉంటది, మనం ఏ ఫుడ్ తినాలి, మన స్కిన్ కి ఏది మంచిది, ఏది పడుతుంది అని చెప్పేసి. సో ఇంటికి కూడా కిట్ అనేది డెలివరీ అవుతుంది. సో ఇవన్నీ benefits only just fifteen hundred rupees కే వస్తుందండి. నేను కూడా యూజ్ చేస్తున్నాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ ని మీతో షేర్ చేస్తున్నాను. ఎలానో ఇది వింటర్ సీజన్ కాబట్టి మీరు కూడా మీ ఫేస్ మీద ఏమైనా డ్యామేజెస్ కానీ ఏమున్నా కూడా ఒక్కసారి Cureskin app లో జాయిన్ అవ్వండి. ఫస్ట్ కిట్ ని కొనిమని నేను చెప్పట్లేదు, ఆ ఫ్రీ స్కిన్ అనాలిసిస్ చేసుకోండి. దాంట్లో రూపాయి మనం మొదలు పెట్టక్కలే కదా. సో చేసుకుని మన ఫేస్ మీద ప్రాబ్లమ్స్ ఏమున్నాయో అదే చెప్తుంది. నాకైతే బెస్ట్ రిజల్ట్స్ అయితే ఇచ్చిందండి, అందుకే నేను మీకు రికమెండ్ చేస్తున్నాను అనమాట. ఆ Coupon code వచ్చేసరికి ధరణి హండ్రెడ్ అనమాట. ఈ కూపన్ కోడ్ ని యూజ్ చేస్తే మీరు కిట్ తీసుకుంటే ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుంది. సో నా యొక్క అందానికి, నా యొక్క గ్లోనెస్ కి సీక్రెట్ అయితే ఈ క్యూర్ స్కిన్ అనండి. మీకు కూడా ఈ క్యూర్ స్కిన్ ప్రొడక్ట్స్ వాడాలి అనుకుంటే మాత్రం కింద డిస్క్రిప్షన్ లో లింక్ అయితే ఉంది, ఒకసారి లింక్ ని క్లిక్ చేసేసి మీ యొక్క ఫేస్ మీద కానీ హెయిర్ మీద కానీ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇప్పుడే సాల్వ్ చేసుకొని సొల్యూషన్ తీసుకోండి, ఓకేనా? ఇక మన వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. ఇంకా నాకు ఈ షూట్ వల్ల ఇంకా వంట అనేది అక్కడికి ఆగిపోయింది. ఇంకా నేను డ్రెస్ చేంజ్ చేసి మిగతా వంట కూడా కంప్లీట్ చేసేయాలి. ఓకే, చలో.
ఇంకా నేనైతే టిఫిన్ పన్నెండుకి తినడం అయ్యిందండి ఈరోజు. ఈ చేపల పులుసు కోసం ఎలాగోలాగా వండేస్తాను. నేను కష్టపడి వండుతానని చెప్పి మా ఆయన క్రియేట్ చేస్తాడు తెలుసా. ఇది షార్ట్ గన్ అన్నట్టు గన్నతోని కొబ్బరి బొండాలు పోడేసి కొబ్బరి బొండం నీళ్ళు ఇస్తారంట నాకు. అలసిపోతున్నావు ధరణి కొంచెం సేపు తాగనేసి. ఇగోండి చేపల పులుసు చూపిస్తే వెయిట్ ఇంక ఉడుకుతుంది. ఇక ఇంక ఇప్పుడే వేసాను అనమాట చేప ముక్కలు, తగ్గించాను. ఒక టెన్ టు టెన్ మినిట్స్ అలా ఉంచితే బాగుంటుంది.
సో ఫైనల్గా చేపల పులుసు ఇందాక రెడీ అయిపోయింది అనమాట. రెడీ అయిపోయిన తర్వాత ఒక టూ అవర్స్ అలా సైడ్కి ఉంచేసాము. ఇప్పుడు తింటున్నాము. ఇప్పుడు చూడాలి, అన్నం పెట్టుకొని చేపల పులుసు వేసుకొని తినడమే. గీతం ఆల్రెడీ రెండు ముక్కలు ఉంది. ఎలా ఉన్నాయా గీతకా? బాగుందా? Thank you గీతకా. రసు లంచ్ కూడా చేసేసామండి. ఎలా ఉంది చేపల పులుసు? బాగా వచ్చింది కదా ఈరోజు, చాలా బాగుంది అనమాట.
సూపర్
ఫుల్ కుమ్మేసినామా, హ్యాపీగా తిన్నాం.
పొరలన్నీ
ఏ బుర్రలు రెండు ఉండిపోయి రాత్రికి మా ఆయనకే పెడతాను. ఎంత బుర్ర, నీ బుర్ర తింటాను కానీ నేను చేప బుర్ర ఎందుకు నేను తింటాను చెప్పు. మా యాదగాడికి అడుగుదాం రివ్యూ. వెయిట్. సో ఎలాగుందిరా?
బాగుంది.
బాగుందా? ఆడేస్తే ఫస్ట్ వండినప్పుడు మాత్రం భయపడిపోయావు కదరా.
ఫస్ట్ టైం కదా ఎంతవరకు ఎప్పుడు నా చేత్తో చేపల పులుసు తినలేదనమాట. ఫస్ట్ టైం తిన్నాడు, బాగుంది అన్నాడు. నేను తీసుకొచ్చేస్తున్నాడు. ఇంకా తినేసి వెంటనే ఇలా ఆడుతుంటారు అనమాట బయటన. యాక్చువల్గా అన్నం కూడా అయిపోయింది, పెట్టింది పెట్టినట్టుగానే ఈరోజు టేస్టీగా ఉండడం వల్ల ఇంకా చాలలేదు. బట్ చాలి చాలినట్టు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కదా అన్నం. ఇంకా చేపల పులుసు అయితే ఉందిలేండి. యాక్చువల్గా ఎప్పుడు రెండు గ్లాసులు పెడితే ఎక్కువ అయిపోతుంది, అలాంటిది ఈరోజు అసలు చాలే. ఏ లేని పదండి లోపలికి, ఏటిద్దరు. బట్టలు అయితే అవతలవన్నీ తీసుకొచ్చేసాను అనమాట. ఇందాక ఎండబెట్టిన అవతల కూడా తెచ్చాం. సో ఇప్పుడైతే మొత్తం మడత పెట్టడమే కూర్చొని చాలా ఉన్నాయి. ఆదిగడైతే తెగ సినిమా చూసేస్తాడు. లేని గీతం అయితే హోంవర్క్లు చేస్తుంది, నన్ను చేయలేదని చెప్పి. సో ఇప్పుడైతే నేను అన్నీ మడత పెట్టేస్తా. అయితే మేము రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తాం నాని?
షాపింగ్.
షాపింగ్, లెన్స్ బట్టలు కొనడానికి అన్లిమిటెడ్కి వెళ్తాం అనమాట. ఆఫర్లు ఉన్నాయంట. పాపకి బట్టలన్నీ చిన్నవి అయిపోయినాయి అనమాట, కనీసం తీసుకుందామని. ఈ పిల్ల అయితే టోపీ ఏడితే టోపీ తీసేస్తుంది. చాలా రోజుల తర్వాత నేను స్వెటర్ అయితే వేసుకున్నాను అనమాట. మా ఆయన నా డెలివరీ టైం అప్పుడు కొన్నారు ఇది. చూడండి ఎలా నేను ఇది జుత్తు చూద్ది ఎలాగైపోయిందో తీసేసరికి. ఇల్లు బ్లూది ఎంత బాగుందో అసలు, క్యూట్ ఉందో అసలు.
నువ్వు ఏ డ్రెస్ తీయడానికి వచ్చి
చిన్న షాప్కి వచ్చిన తర్వాత చూడనవ్వా, మనం ఏమొస్తా అవే చేసుకుని వెళ్ళిపోవాలంటావా ఏంటి? నీతో ఇదే లొల్లి నాని నాకు. ఆహా, ఫుల్ హ్యాండ్స్ ఇదే అమ్మా, అది కావాలా? ఎంచుకొని తెచ్చుకుందండి.
ఇయ్యాలే
వెయ్యాలి, తెచ్చి అసలు డాడీకి ఇచ్చింది.
ఉంది కానీ సరిపోట్లా.
ఇది వద్దమ్మా లేని, ఇంకొకటి ఏదైనా ఎంచు. అన్ని మోడల్ ఉన్నాయి, సదావేం లేవు అంటున్నా. ఏంటి లెనిషా పాపకి ఒక సదావి తీసుకుని వెళ్ళిపోతున్నాం. మా గీతమ్మకి బయటకు వస్తే ఆకలేసేది అనమాట. చికెన్ కొను నాన్న అని అడిగింది వాళ్ళ డాడీ. కొంటారమ్మా, నువ్వు బుద్ధి కొంటేనే కొంటారు, లేదంటే కొనరు. ఛీ ఇలాగా చెప్పు వీడియోలోనే. యాక్చువల్గా ఏటైందంటే ఇప్పుడు నేను ఏదో ఒక డ్రెస్ చూస్తుంటే నాకు అన్నదనమాట, నీకు ఇంటి దగ్గర అన్ని బట్టలు ఉన్నాయి కదా, ఇప్పుడు బట్టలు నువ్వు చూడకపోతే నష్టం అని అడిగాను. అదిగో నేను చూడకూడదంట, అది మాత్రం షాపింగ్ చేస్తాను. ఇంకా తిని బట్టలకు వచ్చాను అనమాట. నాని అది బాగుంది నాని. గీతు, ఏ గీత్కా ఇటు చూడు, ఇటు చూడు, ఏట ఆర్డర్ పెట్టవు, ఏట ఆర్డర్ పెట్టవే?
Milk shake ఏంటది?
మిల్క్ షేక్ అంటే. గీతు కొంచెం ఇవ్వే నాకు ప్లీజ్. గీతు ఒక్కసారి ప్లీజ్. అమ్మా స్నాక్స్ తిందాం అని వచ్చాం అంతా మాకు, కాకపోతే ఫుల్ డిన్నర్ అయిపోయింది ఇక్కడ వచ్చేసరికి కదా.
ఎలా నవ్వుతావు? నవ్వు నవ్వు. హైఫై అది హైఫై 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 హైఫై. అమ్మా అమ్మా. లెనీ లెనీ అమ్మాను డ్యాన్స్ చేయి, డ్యాన్స్. Kiss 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 కిసిక్ కిస్స కిస్స kiss కిసిక్ kiss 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 కిసిక్ కిస్స కిస్స kiss కిసిక్ kiss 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 కిసిక్ కిస్స కిస్స kiss కిసిక్. ఇంకా ఇప్పుడే గ్యాస్ పొయ్యి అంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. లక్ష్మి రేపు కూడా రాదు అందుకోసం అన్నట్టు. సో ఇక్కడ వచ్చేసరికి చిక్కుడుకాయ కోసేసాను ఇప్పుడే రేపు కర్రీ కోసం. ఈ తొక్కులన్నీ ఇక్కడ ఉంచాను, అవి కిందనే వేసేయాలి. సో ఇదంతా నీట్గా చేసి గిన్నెలన్నీ అవతల వేసేసిన. తాగడానికి కూడా పాలు ఇచ్చాను, తను కూడా తాగేసింది అనమాట. ఇద్దరు పిల్లలు తాగేశారు ఒక గ్లాస్తో. ఇంకా పడుకొని పోవడమే హ్యాపీ. ఇది ఈరోజు వీడియో, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం, ఓకేనా? Bye, thank you.